జగన్ ఓదార్పు యాత్ర జనసంద్రంగా మారిన రెంటపాళ్ల గ్రామం, తొక్కిసలాటలో ఇద్దరు కార్యకర్తలు మృతి. సబ్జెక్టులోకి వెళ్లే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పోలీసుల ఆంక్షలతోటి మొదలైన రెంటపాళ్ల ఓదార్పు యాత్ర ఎటువంటి ఇబ్బందులు లేకుండా, శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా పూర్తయింది. చాలా కాలం తర్వాత పల్నాడు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి పర్యటన జరిగింది. గుంటూరు జిల్లా నుంచి పల్నాడు జిల్లాకి వెళ్లే మార్గ మధ్యలో కూడళ్ల వద్ద జనసందోహాలు దర్శనమిచ్చాయి. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చాలా ఉత్సాహంగా ఈ యాత్రలో పాల్గొని జై జగన్, సీఎం జగన్ అంటూ నినాదాలు చేశారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పోలీస్ ఆంక్షలు ఛేదించుకొని కూడళ్ల వద్ద చేరారు. జనసందోహాలు ఉన్న దగ్గర కూడళ్ల వద్ద జగన్ కారు నుంచి బయటికి వచ్చి అభివాదం చేసుకుంటూ ముందుకు సాగారు. రెంటపాళ్ల గ్రామానికి చేరుకున్న జగన్ నాగమల్లేశ్వరరావు గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఆ తర్వాత ఏర్పాటు చేసిన మీడియా సమావేశంతో మాట్లాడుతూ, నాగమల్లేశ్వరరావు గారిని కక్షపూరితంగా వేధించి అప్పటి సిఐ రాజేష్ గారు హింసించడం వల్ల ఆత్మహత్య చేసుకున్నారు అని, ఎలక్షన్ కౌంటింగ్ రోజు నాగమల్లేశ్వరరావు గారిని సత్తెనపల్లి పోలీస్ స్టేషన్కి పిలిచి ఎప్పుడైతే రిజల్ట్స్ టీడీపీకి అనుకూలంగా వస్తున్నాయో అప్పుడు నాగమల్లేశ్వరరావుని సెల్లో బంధించడం జరిగింది అని, టీడీపీ గెలిచిన తర్వాత నాగమల్లేశ్వరరావు స్వగ్రామమైన రెంటపాలెంలో నాగమల్లేశ్వరరావు ఇంటిపై జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు రాళ్లతో దాడి చేశారని, మనస్తాపానికి గురైన నాగమల్లేశ్వరరావు పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నారు అని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అదేవిధంగా సత్తెనపల్లిలో గుత్తా లక్ష్మీనారాయణ చావు బతుకుల మధ్య పోరాడుతున్నారు అని, ఎవరైతే కమ్మ కులస్తులు వైఎస్ఆర్సీపీకి మద్దతుగా ఉంటారో వాళ్ళని హింసించి ఆత్మహత్యకు ప్రేరేపించడం చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం అని, కమ్మవాళ్లు ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్, ఈటీవీ చంద్రబాబుకి అనుకూలంగా ఉండరో ఆ కమ్మ వాళ్ళని హింసిస్తారు అని జగన్ చెప్పారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది అని, అక్రమ కేసులు పెట్టి వైసీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని భయభ్రాంతులకి గురి చేస్తున్నారని విమర్శించడం జరిగింది. పోలీసులు మూడు వాహనాలకి మాత్రమే పర్మిషన్ ఇచ్చినప్పటికీ కొన్ని వందల సంఖ్యలో వాహనాలతో జగన్మోహన్ రెడ్డి గారు యాత్ర సాగించారు. అంబటి రాంబాబు గారు మరియు పోలీసులకి మధ్య కొంత వాగ్వాదం చోటు చేసుకుంది. చెదురుమదురు సంఘటనలు తప్ప పోలీసులు భయపడినట్లుగా ఎటువంటి శాంతి భద్రతలకు సమస్యలు తలెత్తకుండా జగన్ ఓదార్పు యాత్ర ముగించుకొని వెళ్లడం జరిగింది. ఏపీ లిక్కర్ స్కామ్కు సంబంధించిన పార్ట్ టూ నెక్స్ట్ వీడియోగా మీ ముందుకు రాబోతుంది. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching S four Sowmya T V.